బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి తన సహచరులతో కలిసి ప్రయాణం చేయసాగారు. అసలే ఎడారి ప్రాంతం, ఆపై భగభగమండే ఎండ. వారంతా సగం దూరం వెళ్ళేసరికి వారి దగ్గరున్న నీళ్లన్నీ అయిపోయాయి. అప్పుడు సహచరులు బృందాలుగా ఏర్పడి నీటి కోసం గాలించసాగారు. ఎడారి మైదానాలు తప్ప నీళ్లెక్కడా కనిపించలేదు. ఈలోపు ఒక మహిళ రెండు తిత్తుల నిండా నీళ్లు తీసుకురావడం కనిపించింది. వెంటనే వారంతా ఆమె దగ్గరికి చేరుకుని నీళ్ళెక్కడ ఉన్నాయి, ఎంత దూరంలో ఉన్నాయి అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. అప్పుడు ఆ మహిళ ఇలా అన్నది, ఇక్కడి నుంచి నీళ్లున్న ప్రాంతానికి చేరుకోవాలంటే ఒకరోజు పడుతుంది. ఇది విని వారంతా ఆశ్చర్యపోయారు. ఆమెను తీసుకుని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వచ్చారు. అప్పుడు ప్రవక్త మహాశయులు ఆమె దగ్గరున్న రెండు నీళ్ల తిత్తులపై తన దివ్య హస్తాన్ని ఉంచారు. ఆ తిత్తుల నిండా నీళ్లు ఉప్పొంగసాగాయి. ప్రవక్త మహాశయుల వెంట దాదాపు 40 మంది సహచరులు ఉన్నారు. వారంతా కడుపు నిండా నీరు తాగారు. తమ వెంట తెచ్చుకున్న తిత్తుల్లో నీటిని నింపుకున్నారు. అంతేకాదు, తమతో పాటు ఉన్న జంతువులకు కూడా నీళ్లు తాగించారు. అయినా నీళ్లు ఉప్పొంగసాగాయి. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ వెంట తెచ్చుకున్న కొన్ని రొట్టెలు, కొన్ని ఖర్జూరాలను ఆమెకి ఇచ్చి పంపించి వేశారు. వాటిని తీసుకున్న ఆ మహిళ తన తెగవారి దగ్గరికి చేరుకుంది. దారిలో జరిగిన అద్భుతాన్ని తన బంధువులకు వినిపించింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చూపిన మహిమను గురించి తెలుసుకున్న వారంతా ఇస్లాంను స్వీకరించారు. మరొక సందర్భంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా నుంచి జౌరా అనే ప్రాంతానికి సహచరులతో కలిసి వెళుతున్నారు. దారిలో అసర్ నమాజ్ వేళయింది. అయితే అందరూ వజూ చేసుకోవడానికి సరిపడంత నీళ్లు లేవు. ఏవో కొద్దిపాటి నీళ్లు మాత్రమే ఉన్నాయి. ఈ విషయాన్ని సహచరులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దృష్టికి తీసుకువెళ్లారు. అప్పుడు ఆయన ఆ నీళ్లను ఇటు తెమ్మని చెప్పి ఆ కొద్దిపాటి నీళ్లల్లో తన చేతిని ఉంచారు. ఆశ్చర్యంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేతి వేళ్ల నుంచి నీళ్ల ఊటలు ఉప్పొంగసాగాయి. ప్రవక్త వెంట ఉన్న వందలాది మంది ఆ నీళ్లతో వజూ చేసుకుని నమాజును ఆచరించారు.